వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పిఠాపురం, గాండ్లపెంట, రామకుప్పం నేతలతో సమావేశమయ్యారు. ఇక రాష్ట్రంలో రాక్షస పాలన, రెడ్ బుక్ పాలన నడుస్తుందని జగన్ విమర్శించారు. ఇలాంటి ప్రభుత్వంలో తెగువ చూపించి విలువలకు, విశ్వసనీయతకు YCP ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పెద్దపీట వేశారని ప్రశంసించారు. వారి నిబద్ధతకు హ్యాట్సాఫ్ అని జగన్ కొనియాడారు.
ఉన్నాము, రాక్షస రాజ్యంలో ఉన్నాము అని చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఈ 12 నెలలు 11 నెలలు ఈ పాలన చూస్తే ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. అంతటి దారుణమైన దుర్మార్గమైన పాలన మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉన్న, రాక్షసులు పరిపాలన చేస్తూ ఉన్న ఈ పాలనలో తెగువ చూపించి నిబద్ధతతో నిలబడి విలువలకు విశ్వసనీయతకు పెద్దపీట వేస్తూ రాజకీయాలంటే అయ్యా చంద్రబాబు నీ మాదిరిగా చేయడం రాజకీయాలు కాదు, ఎంపీటీసీలమైన కౌన్సిలర్లమైన మమ్మల్ని చూసి నేర్చుకో, ఇది రాజకీయం అంటే అని చెప్పి విలువలు విశ్వసనీయతకు ఇది అద్దం పట్టే రాజకీయము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కూడా చూపించే గొప్ప తెగువతో అందరూ కూడా గొప్ప తెగువ చూపించారు. మీ అందరి తెగువకు, విలువల పట్ల విశ్వసనీయత పట్ల మీరు చూపించిన నిబద్ధతకు మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను. కలియుగం.